ఆత్మీయ జీవితాన్ని దేవునిలో కట్టుకుంటూ బలపడుతూ దేవుని నుండి తొలగిపోకుండా స్థిరంగా కాపాడుకొనగలిగితే దేవుని రాకడలో మనము ఎత్తబడతాం. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనము. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు ఫస్ట్ టైం మా వీడియోను చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలని అనేక మందికి షేర్ చేయండి. నోవాహు నీతిపరుడై ఉన్నాడు, తన తరములో నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచినవాడు నోవాహు. హల్లెలూయా. నోవాహు తన తరములో నిందారహితుడు. హల్లెలూయా. నోవాహు దేవునితో కూడా నడిచేటప్పటికీ తను నీతిమంతుడుగా ఉండటానికి, నిందారహితుడిగా బ్రతకటానికి అప్పటికీ తన పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయని కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయింది, భూలోకము బలాత్కారంతో నిండిపోయింది. అంతగా చెడిపోయినటువంటి ఈ భూలోకంలో కూడా నోవాహు తన తరములో నీతిగా బ్రతికిండు. తన తరములో దేవుని దృష్టికి నీతిమంతుడై ఉండుట దేవుడు చూచి. నోవాహు తన తరములో ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాడో ఇప్పుడు కూడా మనము అదే పరిస్థితుల మధ్యలో ఉన్నాము. అదే దుష్టత్వంతో నిండిన లోకంలో ఉన్నాము, అదే చెడిపోయిన లోకంలో ఉన్నాము, అదే బలాత్కారంతో నిండిపోయినటువంటి లోకంలో మనం ఉన్నాము. అయితే భూలోకమంతా చెడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నోవాహు తన తరములో నిందారహితుడుగా, తన తరములో నీతిమంతుడుగా, తన తరములో దేవునితో కూడా నడిచినవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. అయితే మనము కూడా ఈ చివరి దినాలలో నోవాహు దినములు ఎలాగుండెనో అలాగే మనుష్య కుమారుని రాకడ దినములు ఉండునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ చివరి దినాలలో ఆత్మీయులమైన మనము ఈ భూలోకంలో ఉన్న పరిస్థితులు ఎలాంటివైనా, భూలోకంలో ఉన్న ప్రజలు, లోకస్తులు ఎంత చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నా ఆత్మీయులమైన మనము మన జీవితాన్ని కాపాడుకోవాలి.
మనం కూడా నోవాహు వలె మన తరములో మనము నీతిమంతులై ఉండాలి. ఇవి దేవుని రాకడ దినములు. దేవుని రాకడ ఎప్పుడో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేటువంటి ఆ ఆత్మీయ జీవితంలోనే మనం కొనసాగుతూ ఉండాలి. దేవుని రాకడలో మనం విడవబడకుండా దేవుని దృష్టికి నీతిమంతులమై ఉండి మనము కాపాడబడాలి. దేవుని రాకడలో ఎత్తబడాలి అంటే మన ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన రక్షణ కాపాడుకోవాలి. దేవుని వాక్యాన్ని అనుదినము చదువుతూ, ధ్యానిస్తూ, దాని ప్రకారంగా అడుగులు వేస్తూ జీవితాన్ని ముందు కొనసాగించాలి. దేవుని ఆత్మచేత నింపబడాలి. దేవుని ఆత్మచేత నడిపింపబడాలి. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపములకు దూరంగా ఉండాలి. అలానే నీ ఆత్మ సంబంధమైనటువంటి దేవునితో నీకున్న సహవాసాన్ని ఎవరైతే లోకంలో కలిపేయాలని చూస్తారో అటువంటి సహవాసాలకి దూరంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆత్మయందు మెలకువ కలిగి ఉండాలి. నీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. నీ పరిశుద్ధతను పాడు చేసేటువంటి అనేకమైన అవకాశాలు నీ చుట్టూ ఉంటాయి. అయినా కూడా వాటిలో పడకుండా నిన్ను నీవు పరిశుద్ధంగా కాపాడుకోవాలి. నీ ప్రాణాత్మ దేహములను ఎప్పటికప్పుడు దేవుని వాక్యంతోనూ, పరిశుద్ధాత్మతోనూ, యేసు రక్తంతోనూ కడుక్కుంటూ పరిశుద్ధంగా నీ జీవితాన్ని కాపాడుకోవాలి. నువ్వు వేసే ప్రతి అడుగు దేవుని చిత్తానుసారంగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగింపజేసుకోవాలి. సమయం దొరికినప్పుడెల్లా దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థనలో కూర్చోవాలి. ఎల్లప్పుడూ ఆత్మ సంబంధమైన విషయాలపైనే, దేవుని మీదనే, దేవుని యొక్క రాజ్యం మీదనే మన దృష్టి ఎల్లప్పుడూ మరల్చబడి ఉండాలి. దేవుని రాకడ కొరకు కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. ప్రతి విషయంలో దేవునికి నమ్మకంగా, నీతిగా, యథార్థంగా ఉండాలి. ఈ విధంగా మన ఆత్మీయ జీవితాన్ని దేవునిలో కట్టుకుంటూ, బలపడుతూ, దేవుని నుండి తొలగిపోకుండా స్థిరంగా కాపాడుకొనగలిగితే దేవుని రాకడలో మనము ఎత్తబడతాం. మనము సిద్ధపడాలి. మనము దేవుని రాకడ కొరకు కనిపెట్టాలి, సిద్ధపడాలి, ఇతరులని సిద్ధపరచాలి. ఇలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు మీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులు దేవునిలో బలపడేటట్లుగా అనేకులకు ఈ వీడియోని షేర్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.